సత్తుపల్లి పట్టణంలో కాకర్లపల్లి రోడ్లో ఉన్న నారాయణ విద్యా సంస్థల్లో అనుమతి లేకుండా పాఠ్యపుస్తకాలు నైట్ డ్రెస్సులు యూనిఫామ్స్ విక్రయిస్తున్నారని సమాచారం తెలుసుకున్న ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు నారాయణ విద్యా సంస్థల యొక్క గౌడం వద్దకు వెళ్లి ఆందోళన చేపట్టారు. నారాయణ విద్యా సంస్థలపై విద్యార్థి సంఘం నాయకులు మండల అధికారికి ఫిర్యాదు చేయగా వెంటనే అక్కడికి చేరుకొని నారాయణ విద్యా సంస్థల గోడంను పరిశీలించి సీజ్ చేసి ఉన్నత విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కవరేజ్ కోసం వెళ్లిన మీడియా వాళ్ళని నారాయణ విద్యా సంస్థల ప్రిన్సిపాల్ ఫోటోలు వీడియోలు తీశారు. ఎందుకు తమను వీడియోలు తీస్తున్నారని అడగ్గా ఏమీ లేదని సమాధానం చెప్పి అక్కడి నుంచి జారుకున్నారు.
సీజ్ చేయాలి నారాయణ గూడాన్ని వెంటనే సీజ్ చేయాలి నారాయణ గూడాన్ని వెంటనే సిగ్గు సిగ్గు పుస్తకాలతో వ్యాపారం చేయటం సిగ్గు సిగ్గు పుస్తకాలతో వ్యాపారం చేయటం సీజ్ చేయాలి నారాయణ గూడాన్ని వెంటనే.
బ్రాండ్ వేసుకున్నారు కదా ఇట్లా అమ్మడానికి నామ్స్ లేదా ఆ?
ఎట్లుంటది నీకు
నామ్స్ లేవండి నామ్స్ ఉండవు నామ్స్ లేకుండా ఇష్టానుసారంగా
ఉండవు నామ్స్ ఉండవు
మాంసం
ఇది బయటికి తీయి
లక్షలాది రూపాయలతో
అందుకనే కదా
లోయర్లు కూడా అమ్ముతున్నారండి లోయర్లు కూడా బయట బయట దొరకాలి లోయర్లు లోయర్లు కూడా వీళ్ళు ఇస్తారా నారాయణ విద్యాసంస్థలు లోయర్లు ఏ విద్యాసంస్థలు లోయర్లు
లోయర్లు కూడా అమ్ముతారా లోయర్లు దొరకవా బయట ఆ?
కొంచెం బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను నేను
అమ్మట్ల నారాయణ విద్యాసంస్థ తప్ప ఎవరు అమ్మట్ల లోయర్లు కూడా బట్టల చే- బట్టల జా- బట్టల వ్యాపారం
కాదు ఇది ఏంటి ఇదేం బట్టల షాపా వీళ్ళ దుకాణమా ఆ?
నారాయణ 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 ప్రతి ఒక్కరు printing
బుక్స్ వ్యాపారం లాగా చేస్తున్నారు
ఉమ్, ఉమ్, ఉమ్.
College print school school print మా అని చెప్పి
సీజ్ చేద్దాం పద.
నారాయణ నారాయణ నారాయణ
ధర్నా చేస్తాం సార్ ఇక్కడ కొంచెం కుదిరితే కుదిరి మీరు మామూలుగా చేసేసి నేను కాడ చేస్తా
బ్రాండ్ వేసుకున్నారు కదా ఇట్లా అమ్మడానికి నామ్స్ లేదా ఆ?
ఎట్లుంటది నీకు
నామ్స్ లేవండి నామ్స్ ఉండవు నామ్స్ లేకుండా ఇష్టానుసారంగా
ఉండవు నామ్స్ ఉండవు
మాంసం
ఇది బయటికి తీయి.
లక్షలాది రూపాయలతో
అందుకనే కదా
లోయర్లు కూడా అమ్ముతున్నారండి లోయర్లు కూడా బయట బయట దొరకాలి లోయర్లు లోయర్లు కూడా వీళ్ళు ఇస్తారా నారాయణ విద్యాసంస్థలు లోయర్లు ఏ విద్యాసంస్థలు లోయర్లు
లోయర్లు కూడా అమ్ముతారా లోయర్లు దొరకవా బయట ఆ?
కొంచెం బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను నేను
అమ్మట్ల నారాయణ విద్యాసంస్థ తప్ప ఎవరు అమ్మట్ల లోయర్లు కూడా బట్టల చే- బట్టల జా- బట్టల వ్యాపారం
కాదు ఇది ఏంటి ఇదేం బట్టల షాపా వీళ్ళ దుకాణమా ఆ?
నారాయణ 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 ప్రతి ఒక్కరు ప్రింటింగ్.
బుక్స్ వ్యాపారం లాగా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.